యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు. ఈ దిన లేఖనాలు అపోస్తల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము రెండో వచనము. వారు పరిశుద్ధాత్మనున్న సంగతియే మేము వినలేదని చెప్పిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి మన కోసం పరలోకం నుంచి త్వరగా దిగివచ్చి, మేఘవాహనం మీద దిగివచ్చి మనల్ని తండ్రి ఇంట ఉన్నటువంటి అనేక నివాస స్థలముల్లో నివసింపజేయడానికి రాబోతున్నటువంటి యేసుక్రీస్తు అనేటువంటి గొప్ప రక్షకుని యొక్క దివ్య నామములో, అన్ని నామముల కన్నా పైనామములో మీకందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. మీరు శాంతి టీవీలో ఆయన హెచ్చవలసి ఉన్నది అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. You are watching He Must Increase daily spiritual program being broadcasted in Shanti T V local Christian channel. మీకు స్వాగతం, సుస్వాగతం. రండి, ఇది దేవుని వాక్యం వినేటువంటి సమయం. This is the time to listen to the word of God. నేను మీ సహోదరుని, I'm Santosh, serving the Lord since thirty years. ప్రభు కృపను బట్టి ముప్పై సంవత్సరాలుగా దేవుని సేవలో ఉన్నటువంటి మీ సహోదరుణ్ణి. దేవుని కృపలో నేనేమై ఉన్నానో అది దేవుని కృప వల్ల ఉన్నాను. I'm nothing. నేను ఒట్టివాణ్ణి, నేను మట్టివాణ్ణి. అపోస్తుల కార్యం, క్షమించండి, లూకా సువార్త పదిహేడు అధ్యాయము పదో వచనంలో చెప్పబడినట్టుగా I'm worthless servant of God. I'm worthless servant. నేను నిష్ప్రయోజకుడైనటువంటి దాసుణ్ణి. నిష్ప్రయోజకుడైనటువంటి దాసుడైన నన్ను ప్రయోజకుడైన దాసుడిగా ఆయన మార్చాడు. ఒనేసిమును గురించి రాయబడింది ఫిలేమోను పత్రికలో, అతడు మునుపు నిష్ప్రయోజకుడు. He was useless before, but now he is useful for you and me, for both of us. He is useful man.
యూజ్లెస్ని యూస్ఫుల్గా దేవుడు ఎలా మార్చుతాడు అని అర్థం చేసుకోవాలి. That's a miracle. Useless vessel useful వెజల్గా మారడం అని that's a miracle. That is God's working. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమయంలో మనం ఆలోచిస్తున్నటువంటి విషయాల్లోకి వచ్చేద్దాం. ఇలా ఈ కార్యక్రమాలు చేయడం వెనుక ఎంతో రిస్క్ ఉంది, ఎంతో ద్రవ్యం యొక్క అవసరత ఉంది. దేవుడు ఇస్తున్నాడు, దేవుడు నడిపిస్తున్నాడు. కొంతమందికి ప్రేరణ కలుగు చేసి ఉంచండి బ్రదర్ పరిచర్యకి, అయ్యా పాస్టర్ గారు ఉంచండి, సహోదరుడా ఉంచండి అని కొద్దిగా కొంతమంది హెల్ప్ చేస్తున్నారు ఆర్థికంగా. వారిని బట్టి నేను ప్రభునామాన్ని మహింపరుస్తున్నాను. మీ ప్రార్థనా విషయాలు దయచేసి తప్పక మాకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. SHANTHI TV నెల్లూరు అని మీరు యూట్యూబ్లోకి వెళ్ళిపోయి అక్కడ ఆ సెర్చ్ ప్లేస్లో, ఆ స్పేస్లో మీరు టైప్ చేసి క్లిక్ చేసినట్లయితే మన SHANTHI TV channel open అవుతుంది. It's time to change అనేటువంటి స్లోగన్తో కనిపించేటువంటి ఒక లోగో లేకపోతే ఆ ఛానల్ మీకు వస్తుంది. దాన్ని మీరు ఓపెన్ చేయొచ్చు. ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఇక మూడోదో దాని మీద ఉన్నట్టు బెల్ ఐకన్ మీద క్లిక్ చేయండి. ఆల్ అనే దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ అన్నీ వస్తాయి. అలాగే నోటిఫికేషన్లు విపరీతంగా వస్తాయని కాదు, జస్ట్ ఈ వేరు వేరు ప్రోగ్రామ్స్, ప్రీచింగ్ ప్రోగ్రామ్స్ యొక్క ఆ లిస్టు లేకపోతే ఆ లింక్స్ మీకు పంపించబడతాయి. తద్వారా మీరు దాన్ని అవసరమైన మెసేజ్ క్లిక్ చేసుకోనో లేదా డౌన్లోడ్ చేసుకోనో మీరు వాటిని చూడొచ్చు. మీకేమైనా సందేహాలు ఉంటే మీరు అడగొచ్చు. మీకేమైనా ప్రార్థనా విషయాలు ఉంటే మీరు మాకు పంచుకోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమాన్ని మీరు మీ స్నేహితులకి వాళ్ళకి పరిచయం చేయండి. పరిచయం చేయండి అంటే మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకున్నారనుకోండి, ఎవరైనా చూస్తారు ఏంటిది అనుకుంటారు. ఈ మధ్యకాలంలో న్యూయార్క్లో జరిగిన, న్యూయార్కే అనుకుంటాను, ఎస్, అక్కడ వచ్చినటువంటి ఒక సోలార్ ఎక్లిప్స్ అనగా సూర్యగ్రహణానికి సంబంధించినటువంటి ఒక వీడియో నేను వాళ్ళ వీళ్ళకి షేర్ చేస్తూ స్టేటస్లో పెట్టుకున్నాను. స్టేటస్లో పెట్టుకున్నారు కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురు నాకు కాల్ చేసి, బ్రదర్ ఆ వీడియో ఉంటే మాకు కొద్దిగా పంపించండి అని అడిగారు. అదొక అద్భుతమైన వీడియో. సూర్యుడు ఏ విధంగా కలర్ చేంజ్ చేసుకుని, అని డిఫరెంట్ కలర్స్ అని కాదు, రెయిన్బో కలర్స్ అని కాదు, ఎలా బ్లాక్గా మారాడు ఏంటి ఏ అనే దాని గురించినటువంటి వీడియో. నేను ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఒకవేళ ఈ లింక్ కానీ మీరు పెట్టినట్టయితే ఎవరో ఒకరు దాన్ని క్లిక్ చేస్తారు.
అప్పుడు వచ్చేటువంటి మాటల్లో ఒక మాట అయినా అవతల వ్యక్తిని కట్టిపడేసింది అనుకోండి. కట్టిపడేసిందంటే మనం తాళ్ళతో కడుతున్నామని కాదు. ఒకవేళ వాళ్ళని ఆపగలిగితే, నిరోధించగలిగితే, వాళ్ళని ఆలోచింపజేయగలిగితే, this is going to be a blessed program. ఒక్క మాట కొన్నిసార్లు ఒక మనిషిని పట్టుకోవచ్చు. ఒక చేపను పట్టుకోవడానికి వందలాది హుక్స్ అవసరం లేదు. ఒక హుక్, ఒక ఎర, ఒక హుక్, ఒక్క వానపాము, ఒక హుక్, వన్ ఎర్త్ వామ్ తీసుకొని చాలు ఒక చేపను పట్టేయచ్చు. ఎర కోసం వచ్చి, వానపాము కోసం వచ్చి అది చిక్కుకుపోయింది. చిక్కుకుపోవడం వలన, ఆ నోరు చిక్కుకొని పోవడం వలన దాన్ని పైకి లాగొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ మీరు కొద్దిగా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. వాక్యము అనేది మీ దగ్గరికి వస్తుంది, మిమ్మల్ని పైకి లిఫ్ట్ చేస్తుంది. ఎక్కడో అడుగులున్న మిమ్మల్ని అప్లిఫ్ట్ చేసేది దేవుని వాక్యమే. సాతానుడు కూడా హుక్స్ వేసి మనల్ని పైకి లాగి ఆత్మీయతలోంచి పక్కకు తీసి పెడతాడు, అది వేరే విషయం. కానీ దేవుడు మనల్ని అప్లిఫ్ట్ చేస్తాడు, ఎలివేట్ చేస్తాడు. ఈ ఉదాహరణలన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మనం కొన్ని విషయాలు అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతోనే. కాబట్టి దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. నిన్నటి ఎపిసోడ్లో విననటువంటి సంగతి, పన్నెండు మంది పురుషులు లేకపోతే పన్నెండు మంది శిష్యులు విననట్టు ఒక సంగతి ఉంది. పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అనే సంగతి. అనగా పరిశుద్ధాత్ముడా, ఆయన ఎవరండి? Who is he? ఆయన ఉనికిని వాళ్ళు సంశయించడం లేదు. పౌలు చెప్పాడు ఆయన ఉన్నాడు, His Holy Spirit is there. అవునా? మాకు తెలియదు సార్, మా పాస్టర్లు ఎవరు చెప్పలేదు, మా గెస్ట్ ప్రీచర్స్, మా టీవీ ప్రీచర్స్ ఎవరు చెప్పలేదండి, సారీ అండి. వాళ్ళు కానీ చెప్పింటే మేము చెప్పిండే వాళ్ళం. మేము సెల్ఫ్ స్టడీ చేసేవాళ్ళం కాదు, మేము స్వయంగా చదువుకునే వాళ్ళం కాదు. They would say something, we will follow, that's అంతవరకే. వాళ్ళు ఏమి చెప్తే దాన్ని నమ్మి దాన్ని మేము ఫాలో అయ్యేవాళ్ళం, కానీ మాకు స్వతహాగా ఆలోచనలు అంటూ ఏమీ లేవు. స్తోత్రం, హల్లెలూయా. వినని సంగతులు ఉన్నాయి లేవా? విన్న సంగతులు వేలు వేలు ఉండొచ్చు, వినని సంగతులు కూడా ఉన్నాయి. ఆ ఎథెన్స్ వారికి ఒక తపన ఏంటంటే వినాలి. We want to listen new things, new doctrines, new stories.
కదా. కొత్త కొత్త వార్తలు, లేనిపోని వార్తలు కూడా సోషల్ మీడియా పుట్టిస్తుంది, లేకపోతే న్యూస్ మీడియా పుట్టిస్తుంది. దేనికంటే పాపులర్ కావడానికి. అరే దాంట్లో లేని వార్త ఈ పత్రికలో ఉందే, దాంట్లో లేని వార్త ఈ ఛానల్లో ఉందే, అంటే పర్లేదు ఈ ఛానల్ని మేము రెగ్యులర్గా చూడాలి, ఇది దీంట్లో న్యూస్ ఫాస్ట్గా ఉంది, కాపీ న్యూస్ కాదు, కొత్త న్యూస్ వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. కొత్త న్యూస్ క్రియేట్ చేస్తారు, కొత్త జోక్స్ క్రియేట్ చేస్తారు, ఏమైనా కొత్తవి క్రియేట్ చేస్తుంటారు. తద్వారా పాఠకులనది వీక్షకులనది ఆకట్టుకుంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వినని సంగతులు ఉన్నాయి. వినిన సంగతుల ద్వారా విశ్వాసము వర్ధిల్లితే వినని సంగతి ద్వారా ఏం జరుగుతుంది? వినని సంగతి అనేటువంటి సంగతి అంటే ఏం లేదు, that's nothing. వినాల్సిన సంగతి కాదది, వినని సంగతి. ఎఫెసీ వారు బహుశా యేసు ప్రభుని గురించి వినింటారు, యేసు ప్రభు యొక్క రెండో రాకడ గురించి వినింటారు, వరాల గురించో లేకపోతే ఆత్మఫలాల గురించో లేకపోతే సంఘంలో నాయకత్వపు స్థానాలు వీటి గురించి. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజుల్లో మనం ఏం వింటున్నాం? విన్నది విశ్వాసంగా పరిణమించాలి. తిన్నది ఏ విధంగా మనకు డైజెస్ట్ అయ్యి అది మనకు ఎనర్జీని ఇస్తుందో, అలాగే దేవుని వాక్యం, ధ్యానిస్తున్న దేవుని వాక్యం మనకు ప్రయోజనకరంగా ఉండాలి. వినని సంగతులు అంటున్నప్పుడు యోహాను చెప్పిన దాని గురించి వాళ్ళకి క్లారిటీ లేదు. వాళ్ళకి రిలీజియస్ థింగ్స్, జూయిష్ థింగ్స్ మీద అవగాహన ఉంది, కానీ లేకపోతే భౌతికమైన మొక్కల మీదో, లేకపోతే ఇంకా ఏదైనా ధనం మీదో, ఇంకా ఏదైనా రాజకీయాల మీదో వాళ్ళకి పట్టు ఉండొచ్చు. కొంతమందికి బైబిల్ తప్ప అన్ని విషయాలు తెలుసు. రాజకీయాలు మాట్లాడమంటే మాట్లాడగలరు, సినిమాల గురించి మాట్లాడమంటే మాట్లాడగలరు, ఇంకా దేని గురించి అయినా మాట్లాడగలరు. కానీ బైబిల్ అంటే మాకు తెలియదండి, మేము స్టడీ చేయలేదండి, మేము పెద్దగా పట్టించుకోమండి అన్నట్టుగా ఉంటారు. యోహాను చూసిన, యోహాను ఏదో చూశాడు. యోహాను చెప్పడం మాత్రమే కాకుండా యోహాను చూశాడు కూడా. యోహాను ఏం చూశాడు? ఆత్మ దిగి రావడం నేను చూశాను. అదేంటిది? ఆత్మ అంటున్నాడు కదా, ఆత్మ అంటే ఇన్విజిబుల్ కదా, అనగా అదృశ్యమైంది కదా. అదృశ్యమైన దాన్ని ఎలా చూశాడు యోహాను? యోహాను చూశాడు అనుకుంటున్నాడు. యో యోహాను హాలుసినేషన్స్లో భ్రమల్లోకి వెళ్ళిపోయాడు, భ్రాంతుల్లోకి వెళ్ళిపోయాడు కాదు. యోహాను చూశాడట. ఏం చూశాడు? యోహాను చూశాడా చూడలేదా? ఆత్మను చూశాడు. యేసుప్రభుని చూశాడంటే దానికి ఒక అర్థం ఉంది. యేసుప్రభుని చూసినప్పుడే యేసుప్రభుని చెప్పకుండా లోకపాపంలో మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అన్నాడు. ఇప్పుడు ఆత్మను చూసిన వాడు ఏమని సాక్ష్యం ఇవ్వగలడు?
దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడడం అనేది చూడొచ్చా? అసలు ఆత్మను చూడొచ్చా? ఆత్మను ఆత్మనేత్రాలతో చూడొచ్చు. చూడడం అంటే అనుభవించడం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో ఒక మాట చదువుతున్నాను. స్తోత్రం. ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే ఇరవై ఏడవ వచనం, విశ్వాసమును బట్టి, by faith, according to the faith, according to the increased faith, విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్లుగా స్థిర బుద్ధి గలవాడై. అది పాయింట్. ఏంటట? అదృశ్యుడైన వారిని చూడనట్టు కాదు, చూచుచున్నట్లుగా స్థిర బుద్ధి గలవాడే. స్తోత్రం, హల్లెలూయా. లేడు దేవుడు, కానీ అంటే లేడు దేవుడు అంటే అసలు దేవుడు లేడనే హేతువాదాన్ని నేను ప్రమోట్ చేయడం లేదండి, జాగ్రత్తగా వినాలి మీరు. దృశ్యంగా లేడు, కానీ ఆ విశ్వాసాన్ని బట్టి, అతను పొందుకున్న విశ్వాసాన్ని బట్టి అదృశ్యుడైన వాడిని చూచుచున్నట్లుగా, మోషేను గురించి రాయబడిన మాట విశ్వాసమును బట్టి, లేకపోతే ఇరవై నాలుగు, లేకపోతే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, దీంట్లో అంతా మోషేను గురించి రాయబడింది. ఇరవై తొమ్మిది వరకు మోషే యొక్క ప్రస్తావన మనం చూడగలుగుతున్నాం. విశ్వాసమును బట్టి అదృశ్యుడైన వాడిని చూస్తున్నట్లుగా స్థిర బుద్ధి గలవాడై. యోహాను చూశాడంటే చూశాడు, యోహాను చూశాడు అని యోహాను రాశాడు. అదేంటండి ఇది? బాప్తీసం ఇచ్చి యోహాను చూశాడు అని శిష్యుడైన యోహాను రాశాడు. ఇద్దరు యోహాన్లు ఒకటి కాదు, ఇద్దరు యోహాన్లు వేరు. బాప్తీసం ఇచ్చి యోహాను చనిపోయాడు, కానీ మిగిలినటువంటి యోహాను మొదటి శతాబ్దంలో ఇంచుమించు తొంభై సంవత్సరం, తొంభై రెండులో, తొంభై మూడులో, తొంభై ఐదులో చనిపోయినట్టు చరిత్ర చెప్తుంది. నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే వినని సంగతులు ఉన్నాయి. నేను విన్న సంగతుల కన్నా వినని సంగతులు బోల్డు ఉంటాయి. యోహాను చెప్పిన సంగతి, యోహాను చూసిన సంగతి, యో ఆదిలో నుంచి దిగి వచ్చిన, ఆదిలో అంటే కొన్ని దినాల క్రితం, అనగా సుమారు ఒక ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం జరిగిన సంగతిని రిమైండ్ చేస్తున్నాడు ఆయన. ఏమంటే మీకు గుర్తుందా లేదా మరి? అప్పుడు మీరు చిన్నోళ్ళు, మీరు మీలో కొంతమంది పుట్టారో లేదో మరి తెలియదు, కానీ ఆ టైంలో జరిగింది ఒక ఇన్సిడెంట్. ప్రతి పెంతికోస్తుకి అలా జరగలేదు, ఒక పెంతికోస్తుకే జరిగింది, ఒక పెంతికోస్తు పండక్కే జరిగింది అని వాళ్ళు ఆదిలో దిగి వచ్చినటువంటి సంగతి తెలియదని, యోవేలు అనేటువంటి ప్రవక్త, యోవేలు అనేటువంటి చిన్న ప్రవక్త, పన్నెండు మంది చిన్న ప్రవక్తల్లో ఒకడైనటువంటి యోవేలు చెప్పింది నెరవేరింది అని యోవేలు చెప్పిన దానిని స్తోత్రం. దాని యొక్క ప్రస్తావన పేతురు గారు పెంతెకోస్తులో తీసుకో. ఏం చెప్పాలబ్బా వీళ్ళకి? వీళ్ళు చూస్తే కొత్త మద్యంతో నింపబడ్డారని విమర్శించారు. వాళ్ళకి బైబిల్ ఆధారం లేదు, వాళ్ళకి వాక్య ఆధారం లేదు, ధర్మశాస్త్రపు ఆధారం లేదు. కానీ వాళ్ళతో నేను ఎలా మాట్లాడాలి? ముందుగా స్క్రిప్ట్ రాసుకొని చదివినోడు కాదు పేతురు. ఇసాబెల ప్రసంగం చేసుకున్న యూదులారా అని చెప్పి చదివినోడు కాదు. కానీ వారు ఆత్మచేత నింపబడి వాళ్ళు, అనగా మొదటి శతాబ్దపు వాళ్ళు స్క్రిప్ట్ యొక్క అవసరత లేకుండానే వాళ్ళు మాట్లాడారు. హ్యూమన్ స్క్రిప్ట్ కాదు మనకు కావాల్సింది, హెవెన్ స్క్రిప్ట్ కావాలి. దేవుని స్తోత్రం. తర్వాత అన్యుని ఇంట అనగా కొర్నేలు ఇంట, శతాధిపతి ఇంట్లో జరిగిన విషయం, ప్రేమ విందు జరిగిన విషయం కాదు, ప్రసంగం జరిగిన విషయం కాదు. ప్రసంగానికి ప్రేమ విందుకు మధ్యలో జరిగినట్టు పరిశుద్ధాత్మ కుమ్మరింపు అనుభవం అనే సంగతి. వీటి గురించి మనం నిన్న ఆలోచించాం. రండి, మన సమయం కొద్దిగా ఉంది. ఈ సమయంలో మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము రెండో వచనం.
వారు పరిశుద్ధాత్ముడున్న సంగతి మేము వినలేదని చెప్పిరి.
వారు అంటే ఆ పన్నెండు మంది, వాళ్ళలో అక్కడ స్త్రీలు లేరు, పురుషులు మాత్రమే ఉన్నారు. వాళ్ళు ఆ ప్రశ్నకి సమాధానం చెప్పి ఒక ఒప్పుకోలు చేశారు. అయ్యో, ఎంత గొప్ప వ్యక్తిని మేము తెలుసుకోలేకపోయామే, ఇంత వ్యక్తి గొప్ప వ్యక్తిని గురించి మేము ఇంతవరకు పట్టించుకోలేదే, ఇంత వ్యక్త గొప్ప వ్యక్తి అనేటి పరిశుద్ధాత్మను గురించి మాకెవరూ ప్రసంగం చేయలేదే, మీరే అడుగుతున్నారు ప్రశ్న, మంచి ప్రశ్న వేశారు, మీకు వందనాలండి. కానీ but we don't have any experience, such experience. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మన టైటిల్ చూడండి, పరిశుద్ధాత్మను గురించినటువంటి సంగతి. నిన్నేమో విన్నటువంటి విననట్టు సంగతి, ఈరోజు పరిశుద్ధాత్మను గురించిన సంగతి. పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అన్న సంగతి. ఉన్నాడంటే ఎక్కడ? మాలో ఉండగలుగుతాడని, లోకములో ఉన్నాడు అనే సంగతి, యేసు ప్రభు యొక్క ప్రార్థనా ఫలితంగా ఆయన ఈ లోకంలో వచ్చి తిరుగుతున్నాడు అనేటువంటి సంగతి, సంచరిస్తున్నాడు. దీపస్తంభముల మధ్యలో యేసు సంచరించినట్లుగా, స్తోత్రం, దీపస్తంభముల మధ్య ఆయన సంచరించాడు. ఎప్పుడు? ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం. ఇప్పుడు ఆత్మదేవుని యొక్క సంచారం జరుగుతుంది. పరిశుద్ధాత్మను గురించిన సంగతి నాలుగు విషయాలు నేను మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటి మాట అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము పదహారో వచనం, యాక్ట్స్ వన్.
సహోదరులారా, యేసును పట్టుకు వారికి త్రోవ చూపిన యూదాను గూర్చి పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ దావీదు ద్వారా పూర్వం పలికిన లేఖనములు నెరవేరవలసి ఉండెను.
ఎస్, పెంతెకోస్తుకు ముందు అనగా అపోస్తుల కార్యంలో ఒకటో అధ్యాయం చీట్లు వేయడానికి ముందు, సహోదరులారా, యేసును పట్టుకుని వారికి తోవ చూపించినటువంటి, అనగా యూదులకు ఎవరికైతే ఎవరి దగ్గరైతే తాను అమ్ముడు పోయాడో వారికి త్రోవ చూపిన యూదాను గురించి పరిశుద్ధాత్మ అనగా హోలీ స్పిరిట్ దావీదు ద్వారా పూర్వం పలికిన, దావీదు ద్వారా పూర్వము, దావీదు ఉన్న కాలములో, దావీదు యొక్క కాలములో దావీదు ద్వారా పలికినటువంటి మాట నెరవేరవలసినది. అది నెరవేరాలి. దావీదు పలికింది నెరవేరాలి. దావీదు ప్రవచనాత్మకంగా అనగా దేవుడు పలికించేటువంటి సంగతి నెంబర్ వన్ పరిశుద్ధాత్మను గురించి సంగతి. అనగా పరిశుద్ధాత్ముడు పలికించేటువంటి దేవుడు. నువ్వు పలకలేకపోవచ్చు, నువ్వు నత్తివాడివి కావచ్చు, నీకు వాక్చాతుర్యం లేకపోవచ్చు, నీకు నోటి మాంద్యం ఉండొచ్చు, కానీ ఆయన నీ చేత పలికిస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం ముప్పై మూడో వచనం. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం ముప్పై మూడో వచనం.
కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమునకు హెచ్చింపబడి
ఆయన అనగా యేసు దేవుని కుడి పార్శ్వమునకు హెచ్చించబడి, అనగా right hand side of the Father, తండ్రి యొక్క సింహాసనం యొక్క కుడి వైపున చేర్చుకోబడి,
పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూచుచు వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు.
ఎస్ పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడని కాదు అక్కడ ఉపయోగించబడిన మాట, కుమ్మరించాడు. He was poured out. కుండపోత వర్షం అన్నట్టుగా ఈ కడవరి వర్షం తొలకరి వర్షం కాదు, ఈ కడవరి వర్షం కుండపోత వర్షంగా ఉంది. మీరు చూస్తున్న దాన్ని ఓ మూడు వేల మంది ప్రజలారా, కొన్ని వేల మంది ప్రజలారా, మీరు వింటున్న దాన్ని చూస్తున్న దాన్ని ఆయన కుమ్మరించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆత్మ కుమ్మరింపు అనగా యోవేలు చెప్పినటువంటి సంగతి మనకు తెలుసు. ఒకటి పలికించే సంగతి పరిశుద్ధాత్మ సంగతి, రెండోది ఆయన కుమ్మరించే సంగతి. తడిచి ముద్దయిపోయేటువంటి, ఈదవలసినంత లోతులోకి వెళ్ళాల్సినటువంటి అనుభవం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండు కుమ్మరించేటువంటి సంగతి. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములు నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనం సందర్భం మనకు తెలుసు, మనం దాన్ని వివరించడం లేదు ఎక్కువగా. నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో రాయబడింది.
వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను.
వారు ప్రార్థన చేయగానే, పైన వచనాల్లో చెప్పబడినటువంటి ఇరవై తొమ్మిది ముప్పై వచనాల్లో ఉన్నటువంటి చిన్న ప్రార్థన చేయగానే, చిన్న ప్రార్థన చేసిన తర్వాత, లేదా వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉండగా కూడా అనుకుందాం, వారు చేస్తూ ఉన్నప్పుడు వారు కూడి ఉన్న చోటు కంపించింది, షేక్ అయింది.
అప్పుడు వారందరూ
ఎప్పుడు? ప్రార్థించినప్పుడు. ప్రార్థించినప్పుడు లేకపోతే విశ్వాసం ద్వారా పర్వతాల్ని షేక్ చేయొచ్చు, మూవ్ చేయొచ్చు. ప్రార్థన ద్వారా స్థలాల్ని, ప్రదేశాల్ని షేక్ చేయొచ్చు. అంటే విశ్వాసమైనా, విశ్వాస మూలంతో కూడుకున్న ప్రార్థన అయినా, లేకపోతే విడివిడిగా చేసేటువంటి వాళ్ళు విడిపోయి స్తోత్రం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, వారందరినీ ఆయన నింపాడు. వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే. ఆయన నింపే సంగతి ఒకటి, ఆయన పలికించేటువంటి సంగతి. మన చేత పలికిస్తాడు, మన చేత మాట్లాడిస్తాడు. మాట్లాడడానికి భయపడే, మాట్లాడడానికి సిగ్గుపడే, మాట్లాడాలనుకున్నప్పుడు వాళ్ళు ఏదైనా అనుకుంటారేమో, నా లాంగ్వేజ్కు ఉన్నటువంటి, నా తెలుగు లాంగ్వేజ్, నా ఇంగ్లీష్ లాంగ్వేజ్, నా వేరొక లాంగ్వేజ్, దీనికి ఉన్నటువంటి పరిమితిని బట్టి ప్రజలు ఏదా ప్రసంగం ప్రసంగం బాగాలేదే, ఆ భాష బాగాలేదని అంటారేమోనని. కాదు, రకరకాలుగా మనిషి సిగ్గుపడి సువార్త ప్రకటించలేకపోతున్నాడు. సువార్త ప్రకటించడానికి నేను సిగ్గుపడేవాడిని కాదు అని పౌలు అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన పలికించేటువంటి సంగతి, రెండోది ఆయన కుమ్మరించే సంగతి, మూడోది నింపేటువంటి సంగతి. నింపుతాడు. రాతి బాణలు ఖాళీగా ఉన్నప్పుడు వాటి నీళ్ల చేత నింపించాడు. నీళ్ల చేత నింపబడుతూ ఉన్నప్పుడు అద్భుతం జరగలేదు. నీళ్ల చేత నింపబడినప్పుడు అప్పుడు అద్భుతం జరిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయం ఆరు.
ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారికి ఆటంకపరిచినందున
పరిశుద్ధాత్ముడు వారిని అనగా అపోస్తులని ఆటంకపరిచాడు. ఏం చేశాడు అక్కడ? ఆటంకపరిచాడు. ఆసియాలో చెప్పొద్దండి, దీని గురించి మనం ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్న దాంట్లోకి ఇప్పుడు వెళ్ళలేదు. అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయంలో, హలో నా కుమారులారా, నా సేవకులారా, పౌలు బర్నబాని ఎందుకు మీతో ఉంచేసుకున్నారు? Let them go, send them away, send them for missionary journey, send them to different places.
స్తోత్రం, హల్లెలూయా. పదహారో అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాలు చూస్తే మనకు విషయం అర్థమవుతుంది. నేను చదువుతున్నాను, లేకపోతే మనకందరికీ తెలిసిన వాక్యం భాగం కాబట్టి ఏడు ఎనిమిది కలిసి ఉన్నాయి కాబట్టి ఆ భాగాన్ని ఇప్పుడు చదువుదాం. యేసు యొక్క ఆత్మ వారిని,
వెళ్ళనీయలేదు.
అదేంటిది, ఆయన వెళ్ళనీయకపోవడం ఏంటి? గో అని చెప్పాల్సిన, ఆల్రెడీ గో అని చెప్పేశాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి. కానీ వాళ్ళని ఇక్కడ ఆయన వెళ్ళనివ్వలేదు. ఎలా వెళ్ళనివ్వలేదో మనకు తెలియదు. కానీ ఈ రాస్తున్నటువంటి వ్యక్తి చెప్పాడు, మేము వెళ్ళాలనుకున్నాం కానీ మమ్మల్ని వెళ్ళనీయలేదు ఆయన. స్తోత్రం, హల్లెలూయా. మనం కూడా మన సొంత ఇష్టాన్ని నెరవేర్చాలనుకుంటాం, కానీ దేవుడు అడ్డుకుంటాడు, వెళ్ళనివ్వడు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయాల్లోకి వచ్చేద్దాం. నాలుగో విషయం, ఆయన నడిపించేటువంటి సంగతి. ఆపి కొన్ని చోట్లకి వెళ్ళమని చెప్పి, అక్కడికి వెళ్ళొద్దని చెప్పి, ఇక్కడికి వెళ్ళొద్దని చెప్పి ఏం చేస్తున్నాడు? He's guiding us, he's leading us. దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని నడిపిస్తాడు. He will guide us. ఆయన సర్వసత్యములోకి నడిపిస్తాడు అని రాయబడింది. స్తోత్రం. నడిపిస్తాడు, రకరకాల ప్రదేశాల్లో నడిపిస్తాడు, దేశాల్లో నడిపిస్తాడు, రాష్ట్రాల్లో నడిపిస్తాడు, జిల్లాల్లో నడిపిస్తాడు, గ్రామాల్లో నడిపిస్తాడు. దీన్ని ఆధారంగా చేసుకొని యేసుప్రభు అడ్డుకున్నాడు చూసారా? యేసు ఆత్మ అడ్డుకుని చూసారా? కాబట్టి మీరేంటండి ఇక్కడ సువార్త చెప్పేదని కొంతమంది మత ఛాందసవాదులు అంటున్నారు. యేసు ఆత్మ వెళ్ళనివ్వలేదు, కానీ పంతొమ్మిదో అధ్యాయంలో ఆసియా మొత్తం వారు సువార్త ప్రకటించేస్తారు, అయిపోయింది. వెళ్ళడానికి సమయం ఉంది, నిలిచి ఉండడానికి సమయం ఉంది. నిలిచి ఉండి కనిపెట్టుకొని సిద్ధపడి మరలా తిరిగి వెళ్ళేటువంటి సమయం ఉంది. ప్రతిదానికి సమయం ఉంది. ఎప్పుడు నిద్రపోయే సమయం కాదు, ఎప్పుడు నిలిచిపోయే సమయం కాదు, ఎప్పుడు వెళ్ళిపోయే సమయం కాదు. సమయాన్ని గుర్తిద్దాం. స్తోత్రం. మన మాట, మన మూల వాక్యం పంతొమ్మిదో అధ్యాయము రెండవ వచనం, పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్నటువంటి సంగతి మాకు తెలియదు. పరిశుద్ధాత్మను గురించిన సంగతి లేకపోతే సంగతులు, ఒకటి ఆయన పలికించే సంగతి, రెండోది ఆయన కుమ్మరించే సంగతి, మూడోది ఆయన నింపే సంగతి, ఫిల్ చేసేటువంటి సంగతి, నాలుగోది ఆయన నడిపించేటువంటి సంగతి. ఆయన నడిపిస్తే, he is the director, he directs our paths. మన మార్గాల్ని ఆయన నడిపిస్తాడు, మనల్ని చేపట్టుకొని నడిపిస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్ముని గురించిన సంగతులు తెలుసుకొని మనం ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.